SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
మీకంటూ తగ్గ ప్రామినెంట్ రోల్స్ కానీ, ఒక రిజిస్టర్ అయ్యే రోల్స్ కానీ పడకపోవడానికి రీజన్ ఏమనుకో?
ఏదైనా రోడ్డు మీద ఒక పోస్టర్, వాల్ పోస్టర్ ఉందంటే ఆ ఆఫీస్ని, ఆ డైరెక్టర్ని నేను ఒక 4 సార్లు కలిసి ఉంటాను. డైరెక్టర్కి ఇద్దాం అనుకుంటే ప్రొడ్యూసర్ రెఫరెన్స్ రికమెండేషన్ ఎవరిని ముందు పెడతారు. ప్రొడ్యూసర్ ఇద్దాం అనుకుంటే డైరెక్టర్కి తన ఫ్రెండ్ ఎవడో ఉంటాడు.
మీరేమన్నా మిస్ చేసుకునేది ఈ మధ్య కాలంలో ఏమన్నా ఉన్నాయా?
ఒక యాక్టర్ చేసిన వాటి కంటే పోగొట్టుకున్నవి ఎక్కువ ఉంటాయి.
తెలుగుతో కంపేర్ చేసుకుంటే తమిళ్లో బిజీ అయిపోవడానికి రీజన్ ఏంటి?
ఇక్కడ ఒక మొక్క నాటితే అది ఒక రావి చెట్ల ఒక స్థాయికి వచ్చాం మనం. బట్ మళ్ళీ దానికి నీళ్ళు పోసిన నాదుడు లేనప్పుడు
ఇది మనం చూడాలనుకునేది చూసాము, ఇంకా సాధించాలని ఒక పొజిషన్కి అనేది వెళ్ళి ఒక్కసారి కొంచెం గ్రాఫ్ అనేది తగ్గుతుంది.
మంట అనేది అప్పటికప్పుడు వెలిగించే మన చేతులతో అగ్గిపుల్లలా ఉండకూడదు.
ఫస్ట్ గుండెజారి గల్లంతైంది మాట్లాడు, దాని తర్వాత ఆ కైండ్ ఆఫ్ రోల్స్ అనేది ఆటోమేటిక్గా వచ్చినా కానీ వదిలిపెట్టేసుకోవడానికి రీజన్ ఏంటి?
సాయి కుమార్ గారు పోలీస్ స్టోరీ చేశాక వందల సినిమాలు పోలీస్ కథలు వచ్చేసి, అర్జున్ రెడ్డి సినిమాలు అంటే అర్జున్ రెడ్డి వచ్చేస్తే, కమల్ హాసన్ గారే రిపీటెడ్గా చేయలేడు. సాగర సంగమమే నాన్ స్టాప్గా భరతనాట్యం క్యారెక్టర్ చేస్తే ఇరిటేషన్ వస్తుంది మనకి.
Khaleja movie re release.
ఒకప్పుడు తీసిన సినిమాలు థియేటర్కి వెళ్తున్నారు, ఇప్పుడు తీస్తున్న కొత్త కొత్త సినిమాలు ఏమో ఓటీటీలో చూస్తున్నారు. టికెట్ రేంజ్ 300, 400, 500. ఈ 500 దాటేసి ఉంటుంది బయట పాప్కార్న్. ఆడియన్స్ థియేటర్కి రావాలిగా, నువ్వు తీసేది ఆడియన్ కోసమేగా. మరి కామన్ మ్యాన్ థియేటర్కి వచ్చే స్థాయి శక్తి లేనప్పుడు ఏ రకంగా సినిమా ఆడుతుంది?
Hi Josh Ravi bro, ఎలా ఉన్నారు?
hi అండి, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Yeah, I'm good. So once again welcome back to iDream అనమాట.
<laughs> Thank you, thank you.
TNR గారితో ఇంటర్వ్యూ అయిన తర్వాత I think
అవును, TNR గారి ఇంటర్వ్యూ తర్వాత కూడా ఒకటి రెండు అంటే ప్రమోషన్స్ ఫ్లోలో జరిగింది అయ్యే టైంలో. బట్ ఒక అఫీషియల్ ఇంటర్వ్యూ అయితే మళ్ళీ మీదే, అంటే మీరు అలా లాక్కొచ్చి
<laughs> కొంచెం బిజీ టైంలో కూడా సో మాకు టైం ఇచ్చారు. We are very happy, thank you.
Actually అది పెద్ద మాట. బిజీ అంటేనండి వర్క్లో ఉన్నప్పుడు, అంటే సినిమా ఏదైనా రిలీజ్కి వచ్చినప్పుడు ఏదో ఇయర్లీ ఎప్పుడో వన్స్ అలా ఇంటర్వ్యూ అనేది హెల్దీ కదా అనిపిస్తుంది. ఇంకోటి నా మీద నాకు భయం ఏంటంటే ఎవరు చూస్తారులే అనే ఒక ఇది. నేను మీతో అన్నాను కదా ఇందాక,
Yeah,
మార్కెట్లో నేను లేనేమో అనే ఒక ఫీలింగ్లో ఉన్నాను. దానివల్ల నేను ఇంటర్వ్యూస్కి ఇచ్చినా మీకేం వ్యూయర్షిప్ ఉండదు అని ఒక విశ్వాసంతో రాను అన్నా, అంతే తప్ప అదేం పొగరు కాదు. That's it, please.
okay. ఏంటి మీలో జోష్ తగ్గడానికి రీజన్ ఏంటంటారు?
జోష్ అని తగ్గలేదండి, జోష్ అలాగే.
ఓ జోష్ అలాగే ఉంది, కాకపోతే
అసలు యాక్చువల్లీ జోష్ నా లైఫ్లో లేదు. నేను రవియే, నేను ఎప్పుడు హ్యాపీగానే ఉన్నాను. నా జోష్కి జోష్ యాడ్ అయింది అంతే. నేను ఎప్పుడు జోష్ఫుల్గానే ఉన్నాను. జోష్ నా లైఫ్లోకి వచ్చింది,
కానీ బయట అనుకుంటూ ఉంటారు కదా, చాలా రోజులు మనం స్క్రీన్ మీద కనపడకపోతే.
దానికి జోష్ తగ్గడం ఉంది. పర్సనల్గా నేను ఇంకెంత హ్యాపీగానో ఉన్నాను.
ఓకే,
స్క్రీన్ మీద కనపడడం అనేది అందరికీ హ్యాపీ.
ఓకే.
మన లైఫ్లో మనం ఎలా ఉన్నాం అనేది మనకు మాత్రమే తెలుసు. మనం హ్యాపీగా ఉంటే చాలు.
హ్మ్.
అది మన కళల్లో, మన లైఫ్ స్టైల్లో తెలిసిపోతుంది.
మీరు ఈ మధ్య కాలంలో కూడా చాలా మూవీస్ అనేది అందులో చేస్తూ ఉన్నారు. అన్నీ వస్తూ ఉన్నాయి. కాకపోతే మీకంటూ తగ్గ ప్రామినెంట్ రోల్స్ కానీ, ఒక రిజిస్టర్ అయ్యే రోల్స్ కానీ పడకపోవడానికి రీజన్ ఏమనుకోవచ్చు?
అవును. అది అసలు అదేమంటారంటే ఏదో ఆ మాట గుర్తు రావట్లేదు. అది ఎవరు విరగొట్టలేని కొండది. అది ఏ ఆర్టిస్ట్కైనా ఉంది కదా, నాకే ఉంది.
హ్మ్.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ బోల్డంత మంది ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళు బోల్డంత మంది ఉన్నారు. కొంతమంది చాలా అంటే వెరీ అండర్ రేటెడ్ ఇది కదా, ఎందుకు పడాల్సిన రోల్స్ పడట్లేదు, పడితే ఇతను ఎక్కడో ఉంటాడు అనేది ఒకటి ఉంది కదా.
హ్మ్.
అది ఉంటే చాలు ఫస్ట్, ఎప్పుడప్పుడు పడుతుంది.
హ్మ్.
మన చేతిలో ఉందండి అవకాశం ఇవ్వాల్సింది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, రైటర్స్ అంతే కదా. వాళ్ళు అనుకుంటే అవుతుంది, అనుకోవట్లేదని కూడా ఏం లేదు, అనుకుంటారు. ఈ సినిమా అనే దానికి చాలా ఉంటాయండి, ఎన్నో ఉంటాయి.
హ్మ్.
డైరెక్టర్కి ఇష్టం ఉంటే ప్రొడ్యూసర్ వేరే వాళ్ళని, మన మీద ఎవరికి ఇక్కడ ఏం శత్రుత్వాలు మిత్రత్వాలు ఏమి ఉండవు. మనకు రాకపోవడానికి, మనకు ఆ నాలెడ్జ్ రావడానికి నాకు కూడా కొంచెం టైం పట్టింది. ఎందుకు పడట్లేదు, అందరూ ఏమి ఇలా అడుగుతారు, నేనేంటి నా ప్రయత్నలోపం ఏదైనా ఉందా అనుకుంటా.
హ్మ్.
అసలు ప్రయత్నలోపం కాదు అసలు.
హ్మ్.
నేను అంటే మీకు ఒక్క మాటలో చెప్తాను, నేను కారులో అలా వెళ్తున్నప్పుడు ఏదైనా రోడ్డు మీద ఒక పోస్టర్, వాల్ పోస్టర్ ఉందంటే ఆ ఆఫీస్ని, ఆ డైరెక్టర్ని నేను ఒక 4 సార్లు కలిసి ఉంటాను.
హ్మ్. ఓకే.
నాకు తెలియని, నేను కలవని పోస్టర్ రోడ్డు మీద పడదు, గోడ మీద ఎక్కడ పడదు. అలా ఉంటుంది నా ప్రయత్నం. ఇంకప్పుడు నా తప్పే ఉంది, అసలు నాకు సంబంధం లేని విషయం అది.
హ్మ్.
ఇప్పుడు మనం ప్రయత్నించగలం అంతే, ఫలితానికి మనం బాధ్యులమేం కాదు.
ఓకే.
సక్సెస్ అయినా కూడా సినిమా ఒక సక్సెస్ అవ్వడానికి కారణం మనం ఒకరమైతే కానప్పుడు అవకాశం రాలేదు అనుకోవడానికి ప్రయత్న లోపం అవ్వకూడదు అంతే.
యాహ్! ఓకే.
అవి మన చేతికి రాలేదంటే చాలా రీజన్స్ ఉంటాయి. డైరెక్టర్కి ఇద్దాం అనుకుంటే ప్రొడ్యూసర్ రెఫరెన్స్ రికమెండేషన్ ఎవరిని ముందు పెడతారు.
హ్మ్.
ప్రొడ్యూసర్ ఇద్దాం అనుకుంటే డైరెక్టర్కి తన ఫ్రెండ్ ఎవడో ఉంటాడు, అరే జోష్లో మంచి యాక్టర్ కానీ వీడు నాతో పాటు రావలేడు, నా రూమ్మేట్ ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటున్నాడు అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
కో డైరెక్టర్ ఎవరినో, కొంతమందికి నిజంగానే మనం ఉంటే అతను ఎందుకు ఇంకొకరిని పెడదాం, కొంచెం ఎక్కువ రెమ్యునరేషన్ ఇవ్వాలి, సీనియర్ కదా, కొత్త వాళ్ళకి ఇచ్చేద్దాం, మనకి డబ్బులు కలిసి, ఇలా ఇలా 1000 ఉంటాయి. ఇవన్నీ కాదు, ఇలాగా సోకాల్డ్ రీజన్స్ నా ఒకరికే కూడా కాదు, ప్రతి యాక్టర్కి ఉన్నది ఇది ఇండస్ట్రీలో.
హ్మ్. ఇలాంటి సిట్యుయేషన్స్‌లో మీరేమన్నా మిస్ చేసుకునేది ఈ మధ్య కాలంలో ఏమన్నా ఉన్నాయా అట్లాంటియి?
బోలెడు ఉంటాయి కొన్ని కోకలు.
బోలెడున్నాయా?
నేను చేసిన ఒక యాక్టర్ చేసిన వాటి కంటే పోగొట్టుకున్నవి ఎక్కువ ఉంటాయి.
పోగొట్టుకున్నవి.
ఎందుకంటే అరే అది, అరే ఇది అనిపిస్తుంది.
హ్మ్.
ఈవెన్ రంగస్థలం లాంటి సినిమాల దగ్గర నుంచి ఎన్నో కూడా, నాన్నకు ప్రేమతో లాంటి సినిమాలు ఎస్పెషల్లీ నేను ప్రాణంగా ప్రేమించే డైరెక్టర్స్ తెలుగులో రాజమౌళి గారు, మన సుకుమార్ గారు, ఇలా ఉంటారు కదా, త్రివిక్రమ్ గారు, అనిల్ రావిపూడి గారు, ఇలాంటి వాళ్ళతో పని అరే అక్కడ దాకా వచ్చి పోతుంటుంది అది.
హ్మ్. హ్మ్. యాహ్!
కానీ నేను ఒకటి నమ్ముతాను ఏంటంటే మనకు రావాల్సిందే మనకి, ఏదో గొప్పది ఒకటి వస్తుంది, అదే నిజం.
హ్మ్.
మనం ఎన్నో చేశాం కదండి, నేను కూడా కొన్ని మెతుకులు తిన్నాను కదా, అది ఎవరికి పాపం రావాల్సింది నాకు వచ్చిందో అనుకుంటాను నేను.
యాహ్!
థింక్ పాజిటివ్ అంతే, that's it.
అంటే ఇవే కాకుండా సో, అవకాశాల కోసం మనము వెళ్ళేదెందుకు? మనమే ఒక అవకాశం ఇచ్చే ఒక స్టేజ్‌కి రావాలి అనేది కూడా దానికోసం కూడా ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు. ఆ ప్రయత్నాలేవో జరుగుతున్నాయా?
ఏం లేదు <laughs> అంటే అలానే కాదు, మీరు ఇండైరెక్ట్గా ఓకే.
<chuckles>
యాక్చువల్లీ ఏంటంటే అలా అవకాశాలు మనం ఇద్దాము అనేమి కాదు. నా ఉద్దేశం ఏంటంటే మన దగ్గర ఒక విషయం ఉంది. ఇప్పుడు యాక్టింగ్ సైడ్ నాకు విషయం ఉన్నప్పుడు నేను ఇంత ప్రయత్నించాను కదా, నన్ను నమ్మిన వాళ్ళు ఆ క్రాఫ్ట్లో కూడా, అది రైటింగ్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, డైరెక్షన్ అవ్వచ్చు, నన్ను నమ్మిన వాళ్ళు నాకున్న బలం అంటే ఓహో ఇదా, ఓహో ఇలా కూడా ట్రై చేస్తాడు తిన, మనం ఎక్స్పెక్ట్ చేయలేదా అనే క్వాలిటీస్ కొన్ని నాలో ఉన్నవి చాలామంది తెలుసు ఇండస్ట్రీలో కొంతమందికి.
యాహ్!
అదే ఇండస్ట్రీలో తెలియని వాళ్ళు ఉన్నారు. ఎవరికో తెలియజెప్పడం కోసం అయితే కాదండి.
ఓకే.
నేనేంటంటే నా కెరియర్లో ఓకే ఇప్పుడు ఇది ఈ టైంలో మనల్ని నమ్మి ఒక నా రైటింగ్ని నమ్మి కొన్ని జరుగుతున్నాయి. ఓకే, నేను అప్పటి నుంచి కూడా రైటింగ్ సైడ్ నుంచి కూడా నేను సబ్ క్రాఫ్ట్ ఉంది నాకు, అటు నుంచి అటు కూడా చేస్తూ.
ఓకే.
ఎందుకంటే నేను ఎంటర్ అవుతున్నప్పుడే నేను చెప్పాను మీతో, అసిస్టెంట్ డైరెక్టర్గా, అప్రెంటిస్గా, గోస్ట్ రైటర్స్గా పనిచేసిన సినిమాలు ఎన్నో ఉన్నాయి, బిగ్ బిగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అప్పట్లో.
యెస్. యాహ్!
నేను ఇన్నాళ్ళు ఎందుకు బయట పెట్టలేదంటే దానికి ఏం రీజన్ లేదు. ఇప్పుడు ఏదో సినిమాలు లేకో మనం ఏదో ఇంకో దారిలోకి వెళ్ళాలి, ఎవరికో లైఫ్ ఇచ్చేయాలోనో ఇంకోటో కాదు.
ఓకే.
నాకు ఇప్పుడున్న కాంటెంపరీ ఇదిలో కరెంట్ సిచ్యువేషన్స్లో ఈ కథ చెప్పడానికి అరే అరే ఇప్పుడు రారా, ఇప్పుడు చెప్పరా, ఇప్పుడైనా చెప్పరా, ఇప్పటికీ రావారా, ఇలాంటి మాటల వల్ల వస్తున్నాను అనమాట.
<laughs>
నువ్వు చేయొచ్చు కదరా, నువ్వు అనుకుంటే అవుతుంది, ఎందుకు మనం ఇంకొకరిని అడగాలి, మనం చేయగలం కదా, మనమే ఇంకొకరికి ఇవ్వచ్చు కదా అనే కాన్ఫిడెన్స్ నా తోటి పక్కన ఉన్న స్నేహితులు, ఫ్యామిలీ చెప్పడం, ఒక రకంగా మా అమ్మగారు ఎంకరేజ్మెంట్ అవ్వచ్చు రాయడం అనేది ఫస్ట్ నుంచి.
ఆ!
ఎందుకంటే ఆవిడ హిందీ పండిట్ అవ్వడం, అందరూ మా ఇళ్ళలో అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువ, మా మామయ్య గారు సోషల్ మాస్టర్ అవ్వడం, అందరూ దానివల్ల కొంచెం ఇంట్రెస్ట్,
యాహ్! ఓకే. రైటింగ్ సైడ్ అనేది ఇంట్రెస్ట్ అనేది కూడా కొంచెం.
దానివల్ల రాసాం, దాన్ని నమ్మారు, ఎన్నో కథలు వర్క్ చేసాం. బట్ మనం ఏంటో కూడా భగవంతుడు మనకి టైం ఇచ్చినప్పుడు అంతే.
రీసెంట్ టైమ్స్‌లో మీ రైటింగ్ స్కిల్స్ ప్రకారం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే తమిళ్ మూవీస్ సైడ్ అనేది కూడా మీ వర్క్స్ అనేది కూడా ఎక్కువ నడుస్తున్నాయి కదా! యాహ్! ఏంటి రీజన్ తెలుగు ఇండస్ట్రీ నుంచి?
ఎక్కువేం కాదు బట్ చేస్తున్నానండి.
But you are busy with that all the works కదా!
Yeah yeah of course of course.
yeah! తెలుగుతో కంపేర్ చేసుకుంటే తమిళ్‌లో బిజీ అయిపోవడానికి రీజన్ ఏంటని?
<laughs> అలా ఏమండి, మనం ఒక ఏదో ఇక్కడ ఒక మొక్క నాటితే అది ఒక రావి చెట్ల ఒక స్థాయికి వచ్చాం మనం, ఏదో ఒక లెవెల్లో. బట్ మళ్ళీ దానికి నీళ్ళు పోసిన నాదుడు లేనప్పుడు మనం ఒక చోట ఆగిపోకూడదు కదా. ఇప్పుడు ఇక్కడ మనకు వర్క్ కోసం వచ్చారు మీరు హైదరాబాద్లో ఒక ఆఫీస్లో వర్క్ దొరకలేదు, ఇంకో ఆఫీస్కి వెళ్తారు కదా మీరు, అంతే, that's it.
Yeah! Yeah!
అలాగే నేను నా ప్రయత్నంలో నేను తమిళ్లో, నేను కన్నడలో కూడా చేశాను. నేను ఖుషి ఖుషి ఆగి ధ్రువ్ సర్జా ఈ సినిమాలని గోల్డెన్ స్టార్ గణేష్తో పనిచేశాను, చేస్తూనే వచ్చాను నేను కన్నడ.
Oh! Okay. So ప్రెజెంటే
నేను తమిళ్లో మొట్ట శివ గిట్ట శివ నుంచి మొదలు సో మెనీ ఫిల్మ్స్. ఇప్పుడు తమిళరామయ్య గారు అబ్బాయి, సో మెనీ. ఇప్పుడు దాము గారు, పారంజిత్ గారు వాళ్ళ టీంలో, అండ్ మన ఖుష్బు గారి హస్బెండ్ మన సుందర్, సి సుందర్ గారు, సి సుందర్ గారి దగ్గర అసోసియేట్ గారు ఒక ఆయన, కొన్ని జరుగుతున్నాయి.
యాహ్! సుందర్ గారు. సి. సుందర్ గారు.
అంటే కొన్ని అఫీషియల్గా వాళ్ళు డేట్స్ మనకు కన్ఫర్మ్ అయ్యాయి, కొన్ని చెప్పొచ్చు.
Yeah!
But happy, I'm happy Tamil also.
అంటే ఒక యాక్టర్‌కి ఎవరికైనా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉండి, అప్పుడు మనం ఒక గోల్డెన్ ఎరా అనేది కూడా మనం చూసుంటాం. అంటే మన లైఫ్‌లోనే ఎక్కడి నుంచి మనం స్టార్ట్ అయ్యాము, అరే! ఇది మనం చూడాలనుకునేది అని చూసాము. ఇంకా సాధించాలని ఒక పొజిషన్‌కి అనేది వెళ్ళాలనే సిట్యుయేషన్స్‌లో ఒక్కసారి కొంచెం గ్రాఫ్ అనేది తగ్గుతది. మళ్ళీ దాన్ని బీట్ చెయ్యాలి అని చెప్పేసి కసితో పనిచేస్తారు చూసినావా?
అవును.
ప్రెజెంట్ ఇప్పుడు మీరు ఆ స్టేజ్‌లో ఉన్నారా?
అదుకు మేలే.
అదికి మేలే.
కాకపోతే ఏంటంటే ఒక విస్ఫోటనం చెందడానికి అరవక్కర్లే.
ఓకే.
నేను ఒకటి రాశాను, అది కూడా నా రైటింగ్ సైడే.
హ్మ్.
ఎప్పుడు కూడా మంట అనేది అప్పటికప్పుడు వెలిగించే మన చేతులతో అగ్గిపుల్లలా ఉండకూడదు.
హ్మ్.
అది వెలిగి ఆ క్షణమే వెలుగుతుంది, ఆ క్షణమే ఆ మందున్నంతసేపు ఆరిపోతుంది. అలా కాదు, నేను సముద్రంలో లావాలా ఉండాలి మనిషి ఇప్పుడు కూడా. అంత పెద్ద సముద్రం ఉన్నా లోపల రగులుతూ ఉంటాం కదా, అలాంటిది ఒకటి ఉంది నాలో.
హ్మ్.
చూపిస్తానని ఏమంటలేదు నేను, బట్ చేస్తాను ఖచ్చితంగా.
ఓకే. ఖచ్చితంగా. సో, మేము ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
అలా ఏం లేదండి. అది ఏమంటే అదే పని మీద తిరుగుతూ సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అట్లే లేదా? హ్మ్.
అదే పని మీద వచ్చి ఫ్లైట్ దిగ్గానే డైరెక్టర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అవునా?
యాహ్!
మనమే చూస్తున్నాం. షార్ట్ ఫిల్మ్స్ తీసి కోట్లల్లో వందల కోట్లలో సినిమాలు తీసి వేల కోట్లు కలెక్ట్ చేసి చూపించారు వాళ్ళు.
హ్మ్. యాహ్!
ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం అనేది కాదు. టైం వచ్చినప్పుడు నువ్వు అక్కడ ఉండి నువ్వు అనుకున్నది చేసి నిరూపించుకోగలిగావా.
హ్మ్.
ప్రొడ్యూసర్ని సేఫ్ చేయాలండి. నేను ఎప్పుడు రంగంలోకి దిగుతానంటే, ఓకే నేను దాని మీద వర్క్ చేసి రీసెర్చ్ చేసి దీనికి నేను వర్త్, దీన్ని నేను చూపించగలను, చేయగలను, ఇప్పుడున్న టెక్నాలజీస్ అన్ని తెలుసుకుని. మామూలుగానే నాకు బేసిక్గా యాక్టర్స్ అందరికీ లెన్స్ ఏంటి, ఎక్కడ ఉంటున్నాం, ఫ్రేమ్ ఏంటి, మనం ఎవరినో ఓవర్లాప్ చేయకూడదు, ఎక్కడున్నా లైట్ తీసుకోవాలి, ఇవన్నీ తెలుసు కదా మాకు.
యాహ్!
దీని మీద మేము హోంవర్క్ మామూలుగానే మాకు తెలుస్తుంది, లెన్స్ మీద చిన్న అవగాహన ఉంటుంది అన్నట్టు, లేకపోతే ఇంక వాడు యాక్టర్ కాలేడు.
హ్మ్. యాహ్!
కాబట్టి నేను ఆ సెన్స్లో ఎంతవరకు ఇప్పుడున్న కెమెరాస్లో నా బడ్జెట్ని తక్కువ చేసుకుంటూ ఒక మంచి కథను ఎలా చెప్పగలం, ఒక హృదయమైన ఒక భావుకత ఉన్న కథను ఎలా చెప్పగలం అన్న దాని మీద వర్క్ చేసి హోంవర్క్ చేసి దీనివల్ల ప్రొడ్యూసర్కి ఖచ్చితంగా డబ్బు తిరిగి వస్తుంది అన్న నమ్మకం ఏర్పడినప్పుడు నేను మైదానంలోకి దిగుతాను. అదే అంతే.
అంతవరకు యాక్టింగ్ ప్రకారమే ముందుకెళ్ళిపోతుంటారు.
లైఫ్ టైం నన్ను నమ్మింది యాక్టర్, పబ్లిక్, నేను యాక్టర్ అండి. వాళ్ళ దయ వల్ల, వాళ్ళ భిక్ష వల్ల మనం ఇక్కడ ఉన్నాం ఇప్పుడు.
హ్మ్.
అదే నిజం, అదే నా లైఫ్, అంతే, that's it.
ఓకే.
ఇప్పుడు కాకపోతే ఏంటంటే మనలో ఇంకో కోణం ఉంది, లైక్ కమల్ హాసన్ గారు, అసలు కంపారిజన్ కాదు, నాకు ఎగ్జాంపుల్ ఆయనే గుర్తొచ్చారు ఇప్పుడు కాబట్టి చెప్తున్నా.
రైట్. హ్మ్.
Is a great actor. ఆయన యాక్టర్నే అంటాం, తర్వాతే కదా ఆయన సింగర్ అంటాం, తర్వాత ఆయన డైరెక్టర్ అంటాం, ప్రొడ్యూసర్ రాజ్ కమల్ ఇంటర్నేషనల్ అన్న ఏదన్నా కూడా అంతే కదా, That's it.
హ్మ్. హ్మ్.
ఆయన పాటలు రాస్తారు, మాటలు రాస్తారు, అసలు ఆయన ఏందేం లేదు. అలాగా మనకు ఇంకోటి ఉంది ఏమంటే సినిమా చేయాలండి. ఎండ్ ఆఫ్ the day సినిమాలో ఏం చేసాం అనేది, సినిమాలో నువ్వు ఏదైనా చేయి, మేకప్ వేస్తావా, ప్రొడక్షన్ చేస్తావా, లేదా ప్రొడక్షన్ డిజైనర్ అవుతావా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అవుతావా, కాస్ట్యూమ్ డిజైనర్ అవుతావా, నువ్వు దాని మీద ఏం వర్క్ చేసావు, దాని మీద నీకున్న చదువు ఏంటి, దాని మీద నువ్వేం చదువుకున్నావు అనేది నీకు అర్హత ఉన్నప్పుడు ఎవరు మాట్లాడలేరు.
yeah! హ్మ్.
వాళ్ళకి అర్హత ఉండదు అప్పుడు మాట్లాడడానికి. నువ్వు వర్త్, నువ్వు చూపించు అంతే, that's it.
ఒకప్పుడు కమెడియన్స్‌గా స్టార్ట్ అయినా కానీ, తర్వాత ఏం చేసినా కానీ ఇండస్ట్రీలోనే ఉండాలి అని అనుకోని, సో ఒక అంటే మేము ఇది కూడా చేయగలుగుతామనే ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసిన పర్సన్ నేను ఒకటి చెప్తా. వేణుగారు. అంటే ఆయనలో ఇది కూడా ఉందా అని చెప్పేసి ఎవరైనా ఎక్స్‌పెక్ట్ చేశారా?
ఓ రకంగా ఫస్ట్ అది ఇన్స్పిరేషన్ అండి.
Inspiration really bro. అందరికీ ఒక అంటే ప్రేక్షకులు కూడా షాక్ అయిపోయారు. ఏంటి ఇది తీసింది వేణుగారా? వేణునా? వేణు అని చెప్పేసి అలా అన్న సందర్భం. సో ఆ కైండే మనం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
ఆయనేమి కొత్తగా కదండి, అతను మంచి రైటర్ ఆయన.
యాహ్!
అండ్ బేసికల్గా ఆయన స్కిట్స్.
అంటే ప్రేక్షకులకు అంటే ఆయన మరో రకమైన ఫేస్ అనేది ఆయన వాళ్ళకి తెలీదు కదా!
ఓకే, ఎవరికి ఎవరి గురించి తెలియదు, అదే అంటున్నానండి.
సో అలా. హ్మ్.
మనం ఇప్పుడు అదే పోసాని కృష్ణమురళి గారి దగ్గర త్రివిక్రమ్ గారు ఉండిపోతే మనకి తెలిసేది కాదు ఆయన ఎంత బలమైన మనిషి.
హ్మ్.
కానీ ఆయన వృత్తి అది అవ్వడం, ఆయన దాని మీద అన్ని రకాల కవిత్వ పటుత్వ సంపదలని ఆయన అదొక వేరే, ఆయనదొక స్వర్గం, ఆయన ఒక అనర్గళం అన్నట్టు ఆయన వేరు, ఆయన దుర్గం అంత వేరు.
హ్మ్.
కాబట్టి ఇతను నటుడు, నేను నటుడిని, వేణు, ధనరాజు గారు, వేణన్న, మేమందరం యాక్టర్స్, నాకంటే సీనియర్స్ వాళ్ళు, పెద్దవాళ్ళు.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే బై ప్రొఫెషన్ వైజ్ యాక్టర్గా వాళ్ళ బలాలు అవి, బట్ వాళ్ళ లోపల ఒకడు ఉన్నాడు.
హ్మ్.
ప్రతి ఒక్కరికి లోపల ఇంకొక టాలెంట్ ఉంటుంది. అది ఏ స్థాయిలో ఉందనేది ఇంపార్టెంట్, అది ఏ రేంజ్లో ఉందనేది ఇంపార్టెంట్.
ఓకే.
అది కుదరాలి. టాలెంట్ అందరిలోనే ఉంటుంది, కుదరడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ అదే లాజిక్, కుదరాలి, పడాల్సిన మరలో పడాలి.
హ్మ్.
మనం కొన్ని చోట్ల నలిగిపోతాం, లేకపోతే పడాల్సిన మనలో పడితే మనం నలిపేస్తాం.
ఓకే. హ్మ్.
సిచ్యువేషనల్ అంతే అది.
ఓకే.
అలా కుదిరింది అతనికి. చెప్తున్నాను కదా, ఆయన మంచి రైటర్, మంచి మనిషి, వెరీ ఎక్స్ట్రీమ్ టాలెంటెడ్ యాక్టర్గా ఆయన కొన్ని సెన్సిబిలిటీస్ ఉన్నాయి.
యాహ్!
నాలాగే నేను, మీ అందరం కలిసే కదా రాసుకునే వాళ్ళం, స్కిట్స్ రాసేటప్పుడు కూడా కలిసే రాసేవాళ్ళం.
హ్మ్.
చాలా ఫ్రెండ్లీ ఉంటాడు అతను, వేనన్న కూడా.
హ్మ్. ఓకే.
అండ్ ఈవెన్ ధనరాజు గారు కూడా అంతే. వాళ్ళు అందరూ ఈవెన్ చాలామంది వాళ్ళ వాళ్ళలో కూడా కథలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఇప్పుడు తీశారు కాబట్టి ఎలా ఉంటుందంటే, ఓహో ఒకరు వచ్చారు కాబట్టి మేము వాళ్ళకంటే ముందు నేను కథలు రాసుకున్నవి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
బట్ కానీ అది మనం ఇప్పుడు ఏదో ఎలా ఉంటుందంటే, మనం ఒక పని చేయబోతున్నాం అంటే మన పక్కన ఉన్నవాడు చేసేసారనుకోండి, కంపేర్ చేస్తారు.
యాహ్!
అది సమాజంలో ఉండేది, పిచ్చ లైట్, అవేం మనం పట్టించుకోకర్లే.
పట్టించుకోకర్లేదు.
ఇప్పుడు ఒక బ్లాక్ ఏదైనా ఒక డచ్ యాంగిల్లో ఒక బ్లాక్ ఏదైనా సెపరేట్గా పెడితే, ఒక లైట్, ఒక ఆఫ్ లైట్ తీసుకుని రామ్ గోపాల్ వర్మ గారితో కంపేర్ చేస్తారు, అంతే కదా.
హ్మ్. <laughs> యాహ్!
అది వాడు ఒక స్టైల్ ట్రై చేశాడు, బట్ ఎక్కడ ఒకటి ఇన్స్పిరేషన్ ఆయన ఉండొచ్చు కాక, ఎవరు ఇన్స్పైర్ అవ్వకుండా ఉంటారు ఆయన్ని.
హ్మ్. హ్మ్.
అట్లా అలా కొన్ని జరుగుతుంటాయి ఫ్లోలో. ఒక అద్భుతమైన డ్యాన్స్ ఎవరైనా చేస్తుంటే చిరంజీవి గారితో కంపేర్ చేస్తుంటారు.
చిరంజీవి గారితో కంపేర్ చేస్తారు.
స్టైల్ ఎవరైనా సిగరెట్ భూమి మీద ఎవడ ఎగరేసినా కర్మ కొద్దీ రజనీకాంత్ గారితో కంపేర్ చేస్తారు, ఇంకెవడ ఎగరేయడానికి లేదు. అలా చేసేసాడు ఆయన, అన్ని స్టైల్స్ వాడేసాడు ఆయన.
యాహ్!
తిప్పేసి కింద నుంచి పెట్టి పైనుంచి గాలిలోంచి ఏదో చేస్తాడు, మ్యాజిక్ చేశాడు ఆయన.
యాహ్!
ఆయన మ్యూజిషియన్ అన్ని రకాలుగా చేశాడు ఆయన.
యాహ్!
మ్యూజిక్ చేశారు ఆయన, అందుకే మ్యూజిషియన్ అని కూడా అన్నాను.
యాహ్!
సిగరెట్ ఒక వేస్తే అని ఒక సౌండ్ వస్తుంది కదా, టైమింగ్, అది కూడా ఆ ఎయిర్ ఫోర్స్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని కూడా ఆయన మ్యాజిక్ చేశారంటే మరి అది ఇలా కంపారిజన్స్ వస్తాయి.
హ్మ్.
ఎన్ని కంపారిజన్స్ వచ్చినా నేను వేరు, నా కథ వేరు. ఒక బాపు గారు ఉండగా ఒక జంధ్యాల గారు ఉన్నారు, అప్పుడే ఒక విశ్వనాథ్ గారు ఉన్నారు కదా, అప్పుడే ఒక రాఘవేంద్ర గారు, దాసరి గారు ఉన్నారు కదా, అలాంటి గొప్ప గొప్ప వాళ్ళు అంతే.
యాహ్! ఎవరి శైలి వాళ్ళది. డిఫరెంట్. అంతే.
నువ్వు ఎలా చెప్పావు కథ అనేది ఇంపార్టెంట్.
ఓకే. సో, కొంచెం ఔట్ ఆఫ్ the box వచ్చేద్దాము. So, 'Khaleja' movie re release. ఇప్పుడు ఒక ఫీవర్ నడుస్తుంది కదా!
ఇది అవుట్ ఆఫ్ the అదే ప్రెసెంట్ బాక్స్.
<laughs> ఎలా అనిపిస్తుంది బ్రో?
ఒక చిన్న కిక్ ఏంటంటే, చాలా పెద్ద కిక్, చిన్నదేంటి కానీ జగదేక వీరుడు తెలుస్తున్నారు ఎగ్జాంపుల్.
హ్మ్. యాహ్!
బ్యూటిఫుల్ అదొక ప్రపంచం కదా, మనం అదొక సోషల్ ఫ్యాంటసీలో అదొక మనం అది డ్రీమా నిజమా అనేదాన్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఇలాంటి గొప్ప సినిమా ఒకటి తెలుగులో అనేది ఒకటి ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్.
నిజంగానే అక్కడ స్వర్గం నుంచి దిగి వచ్చిన అతిలోక సుందరి, భూమి మీద ఒక జగదేక వీరుడు, ఏం సింక్ ఇది అన్నట్టు.
యాహ్!
అలాంటి సినిమా మనం చిన్నప్పుడు చూసిన ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు తెలుగులో మళ్ళీ, I mean మళ్ళీ రీ రిలీజ్ అవుతుంటే మనకి, అప్పుడు మనం పుట్టలేదు, పుట్టినా కూడా కొంత ఊహ తెలియదు కొంతమందికి మనకి.
Re release. హ్మ్.
అలాంటిది నేను అదే మూవీకి నా మదర్ని తీసుకెళ్ళా థియేటర్కి రీ రిలీజ్కి.
ఇది 'జగదేక వీరుడు అతిలోక సుందరి'.
ఎస్ తీసుకెళ్ళా.
ఓహ్!
అంటే కుదిరింది అలా ఒక వర్క్ మీద, అంటే పని కట్టుకుని ఆవిడ ఇది మీద ఏదో వెళ్ళాలని ఆ రోజు అనుకోలే, బట్ మనసులో ఉంది నేను ఖచ్చితంగా వెళ్తాను బై డిఫాల్ట్, నేను వెళ్ళకుండా ఉన్నాను కదా మనం అసలు.
ఆ! హ్మ్. హ్మ్.
అమ్మని తీసుకెళ్ళాలి, ఇప్పుడు ఒకటే అవుతుంది కదా ఇంట్లో అని చెప్పని ఉద్దేశంతో ఆవిడని తీసుకెళ్ళా. బట్ ఒక కొత్త ప్రపంచం చూసాం రీ రిలీజ్లో, థియేటర్ హౌస్ఫుల్. ఏంటి ఎప్పటి చిరంజీవి గారు ఇప్పుడు జనరేషన్కి కొంతమంది అంటుంటారు కదా, కొంతమంది ఒక ఆయన పాలిటిక్స్లోకి వెళ్ళడం వల్ల 10 ఏళ్ళు మిస్ అయిందని.
హ్మ్.
మనం మిస్ అయ్యాం అంతే, అక్కడ ఏం మిస్ అవ్వాలి, మొత్తం అందరూ అక్కడే ఉన్నారు, చిన్నపిల్లలు అరుస్తున్నారు, మీరు చూసుంటారు కదా వీడియోస్.
Yeah! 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 Yeah!
అలాగా కలేజా. అలాగే నాకు కిక్ ఏంటంటే, ఒకప్పుడు తీసిన సినిమాలు థియేటర్కి వెళ్తున్నారు, ఇప్పుడు తీస్తున్న కొత్త కొత్త సినిమాలు ఏమో ఓటీటీలో చూస్తున్నారు.
హ్మ్.
దానికి ఎవరు థియేటర్స్కి రావట్లే, పాత సినిమాలే థియేటర్స్కి వస్తున్నారు.
యాహ్!
అంటే అప్పుడు ఉన్న డైరెక్టర్స్ మరి అప్పుడు రాసినప్పుడు మన బ్రెయిన్స్ చిన్నవయ్యాయా, ఇప్పుడు ఆడియన్స్ మెచ్యూర్ అయ్యారా, లేకపోతే కలేజా? అఫ్కోర్స్ కలేజా అంతే కదా మరి, అప్పుడు ఆరెంజ్ ఇట్లా కొన్ని ఉన్నాయి కదా.
యాహ్! యాహ్!
జోష్ గురించి కూడా కొంతమంది కొంత ఉంది, నేను జోష్ వింత, అదేంటి ఫ్లాప్ అంటారు కదా, దీనికి కూడా కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారా అని.
హ్మ్.
జోష్ గురించి నాగచైతన్య గారిని, హీరో గారినే, జోష్ కంటూ ఒక సెపరేట్ ఒక చిన్న కల్ట్ ఫ్యాన్స్ ఏమో అది నాకు తెలియదు.
హ్మ్. ఫ్యాన్ బేస్ అనేది ఉంటుంది. హ్మ్.
నాకైతే జోష్లో అంత కిక్కే ఉందనేది నిజంగా నాకు తెలియదు, నేను కెమెరా ముందు చెప్తాను. ఎందుకంటే ఒక గుడ్ కంటెంట్, అది it's not ఏదో నేను బ్యాడ్ ఫిల్మ్ కాదు, చాలా గుడ్ కంటెంట్, గుడ్ పాయింట్, అది హెల్దీగా తీసాం అప్పుడు ఆ టైంలో అంటే మా డైరెక్టర్ గారు.
హ్మ్.
అది రీచ్ అవ్వలే, దానికి చాలా రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
సినిమా రిలీజ్ రోజు వైఎస్ఆర్ గారు చనిపోవడం అవి ఇవి, అదొక మూడ్.
హ్మ్.
పెద్ద నాయకుడు చనిపోతే థియేటర్కి వచ్చి విజిలేసే మూడ్, తర్వాత 3 రోజుల తర్వాత అయినా 3 days బంద్, రిలీజ్ రోజే ఆయన చనిపోవడం.
యాహ్! యాహ్!
దానివల్ల ఈ రీ రిలీజ్ ఇవి చూస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది కలేజా ఏంటిది అసలు, అసలు ఒక గుడి టెంపుల్లో చేసి అలా కిక్ అసలు మామూలు క్రేజీ అసలు. మామూలుగానే మహేష్ బాబు గారు నేను ఫస్ట్ డే ఫస్ట్ షో చూసేవాళ్ళు. యాక్చువల్గా నేను రజనీకాంత్ గారు, చిరంజీవి గారు అంటే ఆయన నెంబర్ 1 అలా కాదు, నెంబర్ 1 అంతే ఇద్దరు.
యాహ్!
నాకు వాళ్ళిద్దరు రెండు కళ్ళ మదర్ ఫాదర్లా, అంటే ప్రొఫెషనల్గా నాకు మదర్ ఫాదర్ వాళ్ళిద్దరు అనమాట, అలా ఫీల్ అవుతాను నేను.
యాహ్!
మళ్ళీ ఎవరు మదర్ ఎవరు ఫాదర్ అనుకోండి అంటే అంతే. బట్ కాకపోతే ఏంటంటే అలా మహేష్ బాబు గారిది first day first show flow చూసిన అలవాటు ఉంది నాకు.
హ్మ్.
దాని మీద స్పైడర్ టైంలో నేను టీఎన్ఆర్ గారు ఇదే ఛానల్లో చాలా బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ అది, అదొక చాలా ఒక బ్యూటిఫుల్ పాయింట్స్ అప్పుడు.
యాహ్! హ్మ్.
అలా నేనేమంటున్నానంటే ఒక రీ రిలీజ్కి కిక్ ఇప్పుడు ఏమిస్తుందో తెలుసా అండి. అప్పుడు మనం సినిమా 25 రోజులు 30 రోజుల్లో ఫినిష్ చేస్తే, ఈవెన్ దానవీర శూరకర్ణ లాంటి సినిమాలు కూడా, ఎన్టీ రామారావు గారు లాంటి వ్యక్తి డైరెక్ట్ చేసిన సినిమాలు కూడా కొన్ని 40 రోజులు 25 రోజులు చేసే డైరెక్ట్ చేసేవారు.
యాహ్! చేసేసారు.
ఏవి అలాంటి సినిమాలు, మైథాలజీ లాంటి ఫిలిమ్స్, అలాంటి డైలాగ్ నోరు కూడా తిరగదు ఇప్పుడున్న హీరోలకి.
గొప్ప గొప్ప పౌరాణికాలు గాని. హ్మ్.
అలాంటి నందమూరి తారక రామారావు గారు పెద్ద ఆయన, ఆయన అంత కథలు చేసేస్తే 2 సంవత్సరాలు నిలబెట్టి 365 డేస్ హ్యాండ్ రోల్ ఉన్నాయి, 2 years hand సినిమాలు ఉన్నాయి, దానవీర శూరకర్ణ లాంటి సినిమాలు.
హ్మ్.
మరి ఇప్పుడు మనం 2 సంవత్సరాల సినిమా తీస్తుంటే వారం రోజులు ఆడుతుంది సినిమా.
హ్మ్.
మరి అంటే మారింది అది. ఇప్పుడు ఎక్కడ
అంటే ఇప్పుడు మారిందంటే ఏం మారిందని?
టూరింగ్ టాకీస్ నుంచి సింగిల్ స్క్రీన్కి వచ్చాం, ఒప్పుకుంటారుగా మీరు?
అవును.
సింగిల్ స్క్రీన్స్ నుంచి మనం మల్టీప్లెక్స్కి వెళ్తున్నాం, మారిందిగా.
యాహ్! హ్మ్.
రంగస్థలం నుంచి, రేడియో నుంచి, సీడీ నుంచి, డివిడీ నుంచి, టీవీ నుంచి, చివరికి థియేటర్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం ఓటీటీ రూపంలో.
యాహ్!
ఇంకా రెచ్చిపోయిన వాళ్ళు ఐబొమ్మల మూవీ రూల్స్లో అద్భుతాలు చేస్తున్నారు. అసలు థియేటర్ అనేది మనకు వద్దనుకుని డబ్బంతా తీసుకెళ్ళి టీవీకి పెడుతున్నారు అంతా కొంతమంది.
హ్మ్.
అంటే మెంటల్గా వాళ్ళు ఎక్కడ చిరాకు పడ్డారంటేనండి, అది మనలో అంటే ఇండస్ట్రీ దాని కాదు, ఇది చాలా పెద్ద సబ్జెక్టు. బట్ కానీ ఏమంటున్నానంటే థియేటర్ని టికెట్ కంటే పాప్కార్న్ ఎక్కువ డామినేట్ చేస్తుంది, థమ్స్అప్ డామినేట్ చేస్తుంది.
యాహ్! ఈ మధ్య యెస్.
ఒక ఫ్యామిలీ ఒక నెలకి 10,000 15,000 సంపాదించే ఒక సాదాసీదా కామన్ ఆడియనే కదా మనకి టికెట్స్ తగ్గొట్టేది ఎక్కువ.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారు, రజనీకాంత్ గారు ఇవన్నీ మనం చూసిన రోజుల్లో అలాంటి వాళ్ళు ఎక్కువ రావడం వల్ల రిపీటెడ్గా మాస్ థియేటర్స్లో ముఖ్యంగా ఆ బీసీ కౌంటర్ ఎక్కువ ఉండేది.
హ్మ్. ఆ ఫుట్ ఫాల్స్ అనేది ఎక్కువుండేది. రిపీటెడ్‌గా కూడా ఉండేది.
ఎందుకు ఉండేది? టికెట్ వాళ్ళకి అందుబాటులో ఉండేది.
రైట్.
పాప్కార్న్ కొనుక్కున్నా, ఒక థమ్స్అప్ కొనుక్కున్నా వాళ్ళకి అందుబాటులో ఉండేది. ఒక సమోసా తిన్నా కూడా వాళ్ళు భోజనం చేయకపోయినా సినిమా కోసం పడి చచ్చిపోయేవాళ్ళు
హ్మ్. యాహ్!
రిపీటెడ్గా. చిరంజీవి గారి సినిమా ఒక 10 సార్లు చూసేసిన వాళ్ళు ఉన్నారు, రోజు థియేటర్కి వచ్చే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇలా హీరోలకి ఒక లెగసీ ఉంది. ఇప్పుడున్న హీరోలకి ఇప్పుడున్న ఇండస్ట్రీకి ప్రాబ్లం ఏంటంటే అది ఎవరు చేసింది కదా, కాలమానం ప్రకారం మారింది అది.
ఓకే.
అది ఎవరిని తప్పుపడడానికి లేదు. కానీ ఇక్కడ ప్రాబ్లం అయితే ఒకటైతే తీసుకోవాల్సిన సీరియస్ డెసిషన్ ఏంటంటే, అది ఎవరైనా కానీ, నేను ఒక ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతుంది, మనకి ఆడియన్ దేవుడు అయినప్పుడు ఆడియన్ థియేటర్కి రావాలనుకున్నప్పుడు మనం తీసిన సినిమా ఎన్ని కోట్లు పెట్టు, నువ్వు 100 కోట్లు పెట్టు, 1000 కోట్లు పెట్టు, 1,00,000 కోట్లు పెట్టు, నువ్వు 2 కోట్లోనే సినిమా తీ, కోటి 2 కోట్లోనే ఆడియన్ థియేటర్కి రావాలిగా, నువ్వు తీసేది ఆడియన్ కోసమేగా.
హ్మ్. ఓకే. హ్మ్. యాహ్!
మరి కామన్ మ్యాన్ థియేటర్కి వచ్చే స్థాయి శక్తి లేనప్పుడు ఏ రకంగా సినిమా ఆడుతుంది?
హ్మ్.
టికెట్ రేంజ్ 300, 400, 500 ఇలా పెట్టుకోం. ఈ 500 దాటేసి ఉంటుంది బయట పాప్కార్న్.
హ్మ్.
వాడు ఒక థియేటర్ టికెట్, ఒక మనిషి 400 300 పెట్టి టికెట్ పెట్టి కొనుక్కుని థియేటర్కి వచ్చిన వాడు, వాళ్ళ పిల్లలు ఎవరు ఏం అడగకుండా ఉంటారా, థమ్స్అప్ అడగకుండా ఉంటాడా వాడు? ఏం రాక రాక వాడు ఒక్కసారి మల్టీప్లెక్స్కి వస్తాడు. వాడి జీతం మొత్తం సర్వనాశనం.
యాహ్!
వాడు ఏమనుకుంటాడు, వద్దురాని సినిమా ఓటీటీకి వెళ్దాం, ఇంట్లో చూద్దాం, థియేటర్లో వాళ్ళని కొట్టి తిట్టైనా సరే పిల్లల్ని సినిమాని నెమ్మదిగా అలా అలా. అది ఎంత పెయిన్ అంటే, ఇది చెప్పుకునేటప్పుడు మనం మామూలుగా చెప్తున్నాము కానీ నవ్వుతూ, నాకైతే పెయిన్. ఎందుకంటే థియేటర్ రైస్ మిల్ అవుతుంది, థియేటర్ కళ్యాణ మండపం అవుతుంది. ఓ రకంగా అక్కడ ఒక శ్మశానమే నా దృష్టిలో అయితే అది ఒక చావే. థియేటర్ లేకపోవడం అనేది ఆ భూమి మీద. నేను ఒకప్పుడు ప్రేమికుల రోజు చూసిన సినిమా, ఒకప్పుడు ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం చూసిన సినిమా, తాళని ఒక సినిమా నా ఊర్లో ఎస్ఆర్ఏ టాకీస్ అని ఉండేది లేదు, నా ఊర్లో జే టాకీస్ అని ఉండేది లేదు.
హ్మ్. యాహ్! హ్మ్.
నేను చూసిన పాలకొల్లు తనుకున్న చుట్టుపక్కల గోదావరి జిల్లాలో థియేటర్స్ అలా అలా కనబడుతున్న కంటి ముందు అలా చిన్నగా అయిపోయాయి.
హ్మ్.
అది కళ్యాణ మండపం అవుతుంది నా దృష్టిలో.
ఫంక్షన్ హాల్ అయిపోతుంది.
అది అసలు నాకు అది అపవిత్రం ఫీల్ అవుతాను నేను, నాకు అంటే అంత పెయిన్ అంటే.
ఎవ్రీథింగ్ అన్నీ అయిపోతాయి.
కానీ ఇక్కడ ఒక లాజిక్ ఏంటంటే, డబ్బు రానప్పుడు నువ్వు ఏ వాడంతే వాడు థియేటర్ పెట్టాను నేను, కానీ ఇప్పటికీ ప్యాషన్తో థియేటర్ని ఎవడు రాకపోయినా అలా నిలబెట్టి ఆడిస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అది అలా అది నిజంగా మనకి ప్యాషన్ అవ్వచ్చు, నాకు అనిపిస్తుంటుంది, అది మన ఎమోషన్ ఓకే, బట్ వాడికి అది రక్తం, అది వాడు బ్లడ్ అండ్ స్వెట్ పెట్టి పనిచేస్తున్నాడు కదా.
హ్మ్.
రెంట్స్ కూడా రావట్లే కదా, ఎందుకు రావట్లే? మనం తీసే సినిమాలు పాన్ ఇండియాకి వెళ్ళిపోయాయి, బడ్జెట్లు పెరిగిపోయాయి, కోట్లలో వచ్చేస్తున్నాయి, స్టార్స్ అయిపోయాం మనం, మొత్తం ప్రపంచం మొత్తానికి తెలుగు ఇండస్ట్రీ గొప్పది అయిపోయింది, గ్రేట్. మనం అది మనం గర్వపడాల్సిన విషయం, మనకు ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయని వచ్చాయి.
హ్మ్.
బట్ థియేటర్స్ సింగిల్ స్క్రీన్స్ లేనప్పుడు అన్ని మల్టీప్లెక్స్లు అయిపోతే, ఇప్పుడు ఆ మల్టీప్లెక్స్లో అయినా కామన్ ఆడియన్ వెళ్ళలేకపోతే సార్, సాధారణమైన ఆడియన్, సాధారణంగా అంటే సాధారణమైన పదం వాడింది ఏంటంటే తన పని తను చేసుకుంటూ సినిమా అతనే మేజర్.
హ్మ్. హ్మ్.
మనకి మిడిల్ క్లాస్ వాళ్ళు లేకపోతే గవర్నమెంటే లేదు.
యాహ్!
అలాంటప్పుడు ఒక కామన్ మ్యాన్ లేకపోతే సినిమా ఎక్కడ ఉంటుంది? ఏ క్లాస్ పర్సన్ ఎవ్రీ టైం రాడు, వచ్చి స్టైల్గా కూర్చుని వాడు బాగా బలిసి కొట్టుకుని ఒక పాప్కార్న్ బకెట్ తిని వెళ్ళిపోతాడు వాడు మళ్ళీ రాడాడు.
హ్మ్. యాహ్!
బట్ రిపీట్ వచ్చే ఆడియన్ కామన్ మ్యాన్, 25,000 20,000 శాలరీ కూడా వస్తాడు.
మనం అనుకుంటాం గానీ, బీసీ ఆడియన్సే రిపీటెడ్‌గా వస్తూ ఉంటారు.
అవును, అసలు వాళ్ళని బీసీ వాళ్ళని అనాలి ఏ క్లాస్ అని.
కలెక్షన్స్ కూడా అక్కడి నుంచే వస్తూ ఉంటది.
యాక్చువల్లీ మనం తిన్నది వాళ్ళ వల్ల.
ఏ క్లాస్ అన్నా వాళ్ళే. హ్మ్.
కామన్ మ్యాన్ లేకపోతే సినిమా లేదు, కామన్ మ్యాన్ థియేటర్కి రావట్లేదు, దాని తప్పు మందే, అది ఎవరి దానికి మనకు అర్హత లేదు, మన నా స్థాయి కాదు అది.
యాహ్! హ్మ్.
బట్ ఇది ఒక పెయిన్, నేను కామన్ మ్యాన్లా మాట్లాడుతున్నాను.
కానీ ఇలాంటివన్నీ ఒకసారి అబ్జర్వ్ చేస్తూ ఉంటే యాస్ ఎ ఫిల్మ్ మేకర్‌గా గాని, యాక్టింగ్ చేస్తున్న పర్సన్‌గా గాని, అరే! ఎక్కడికెళ్తున్నాం రా బాబు అని చెప్పేసి అనిపించిన సందర్భము, బాధపడిన సందర్భం ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ 70 mm మనం ప్రేమించి వస్తాం కదండి.
ఆ!
మనం ఒక గోల్డెన్ పీరియడ్లో మొదలుపెట్టాం కెరియర్, అంటే 20 ఏళ్ళ క్రితం 2005 2006 అంటే 2003 అనుకుంటాం.
యాహ్! 2003 బ్రో?
2000 అంటే 2003 2004 నేను చెన్నై డైరెక్ట్ నేను ఎంటర్ అయింది చెన్నైకి, చెన్నైలో ఉన్నాను 2005 వరకు.
ఆహా! ఓకే.
2005 మిడ్లో ఎప్పుడు వచ్చాను, స్ట్రగుల్లో ఒక విచిత్రం తేజ గారిది, పౌరుడు, ఇలా చేసుకుంటూ వెళ్ళా.
హ్మ్.
మళ్ళీ 2-3 ఏళ్ళు సినిమాలు తిరగడం, స్ట్రగుల్, ఎవరో నమ్మట్లే, డైలాగ్ అవ్వట్లే, అంతవరకు డైలాగ్ ఏం కాదు అది.
హ్మ్.
మగధీర 2009 డైలాగ్ చెప్పింది, అందులో ఒక 50% కట్ అయిపోయి 50% ఉంది, అయినప్పటికీ ఏదో చిన్న డైలాగ్ అది.
హ్మ్.
ఫస్ట్ ఫిల్మే నేను డైలాగ్ చెప్పింది మగధీర.
హ్మ్.
ఇమీడియట్గా కొన్ని నెలల్లో అదే ఇయర్ 2009 జోష్.
జోష్ మీ లైఫ్ టర్న్ చేసిన.
అంటే జోష్ నిలబడలేదు, flop film, but good film, అది అలా ఉండిపోయింది.
Good film. Yeah!
Josh Ravi వెనక ముందు ఏం లేదు, అలా అలా Josh Ravi అయింది. సరే, అది అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
ఆ అబ్బాయి జోష్లో రవి అలా అలా వాళ్ళే పెట్టేసుకున్నారు.
యాహ్!
దేవుడు మనకు అలా ఇచ్చాడేమో, అది అలా కంటిన్యూ అయింది.
హ్మ్.
సరే, రవి జోష్ రవి జోష్ అలా వెళ్ళిపోయింది. ఇంకా అలా ఫ్లోలో సినిమాలు చేస్తున్నప్పుడు మనం అప్పుడు వచ్చినప్పుడు సినిమా 70 mm స్క్రీన్, మన పోస్టర్, మనం థియేటర్లో కనబడుతున్నాం, అరే నీ అలా అలా ఉండేది. ఇప్పుడు 70 mm ఓటీటీలో వస్తున్నాయి. మనం చేసింది మనమే టీవీలో చూసుకుని కిక్ లేకుండా, వాడు ఇంట్లో వాడు వంటలు వండుకుంటే అటు నుంచి ఇటు వెళ్తూ సగం సీన్ మిస్ అయ్యి థియేటర్లో లైట్స్ ఆఫ్ చేసి నువ్వు టికెట్ కొనుక్కుని డబ్బుకు నువ్వు దాని మీద ప్రత్యేకంగా చూసి ఫోనే లేని టైంలో సినిమాని ఎంజాయ్ చేసిన రోజులకి ఇప్పుడు ఏదైనా సీన్ వస్తే ఫోన్ తీసి మళ్ళీ ఇలా పెట్టి అలా ఇలా ఫోన్ తీసి ఇలా మహేష్ బాబు వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు, నాగార్జున వచ్చారు, ఐశ్వర్య వచ్చింది, తమన్ వచ్చింది, ప్రతి ఒక్కరిని జూమ్ చేసి ఫోటోలు తీసి మనం ఫేస్బుక్లో పెట్టి ఏం కొత్తగా డైరెక్టర్ కూడా అంత గర్వంగా ఫీల్ అవ్వట్లేదు అంత గొప్ప సినిమా తీసి.
ఫోన్. స్నాపు.
వీళ్ళు తీసిన సినిమాని ఫోన్లో తీసి దాన్ని ఫేస్బుక్లో ట్విట్టర్స్లో పెట్టి ఏదో ఘనత సాధించామన్నట్టుగా సినిమాని రిలీజ్ రోజు పెట్టేయడం బాధ. ఎంజాయ్ చేయడం ఓకే, నేను రీ రిలీజెస్ గురించి మాట్లాడట్లా.
హ్మ్.
రిలీజ్ రోజు ఫస్ట్ డే ఫస్ట్ షో కలెక్షన్స్లో కథని నువ్వే ఫ్యాన్ అయి ఉండి నువ్వే సోషల్ మీడియాలో పెట్టేస్తే నీ హీరో సినిమా ఎలా బతుకుతుంది?
హ్మ్.
నీ హీరో ఇంట్రడక్షన్ నువ్వు పెట్టేస్తే ఎలా? అరే ఇంద్రాలో చిరంజీవి వచ్చాడు రా అని మనం ఒకప్పుడు చిన్నప్పుడు అనుకున్నాం కదా. అంటే అప్పుడు మనం అప్పుడు ఈ సింగులర్ వాడాం కదా, అలా అలా మనం చెప్పినప్పుడు అటు పక్క ఫ్రెండ్ అరే నాకు ఎగ్జామ్ వల్ల వెళ్ళలేకపోయిన రా అని ఆడి ఇంట్లో ఏదో కంగారు పడి మళ్ళీ వెళ్దాం నేను తీసుకెళ్తా రా అని అలా సినిమాలకి వెళ్ళిన రోజులు కదా సార్.
అది ఎలివేషన్ ఇస్తూ మనం చెప్తూ ఉంటాం ఫ్రెండ్స్. హ్మ్. హ్మ్.
విన్నప్పుడు ఉన్నంత సుఖం, విన్నప్పుడు ఉన్నంత ఎక్స్పెక్టేషన్ మన రీచ్ ఆల్రెడీ కనబడిపోతుంటే, అది పేతాస్గా కనబడిపోతుంటే, సగం సగం ఈ గోల మధ్యలో కనబడిపోతుంటే ఎంజాయ్ చేయడం గురించి కాదు, ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. ఒక టైటిల్ తీ, నువ్వు ఎంజాయ్ చేస్తావు, ఇప్పుడు మారింది కాబట్టి కాలం ప్రకారం దాన్ని పెట్టు, బ్యూటిఫుల్ ఫిల్మ్ ఇలా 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 ఉందని.
హ్మ్.
నువ్వు కథ చెప్పేస్తే రివ్యూ రైటర్స్ సగం చెడగొట్టి కథ మొత్తం రాసేస్తున్నారు కొంతమంది, నేను అందరినీ కాదు, మొత్తం కథ ట్విస్టులు చెప్పేసి అలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు సినిమా తీసి పెట్టేస్తే ఫ్యాన్ అయ్యుండి, సినిమా ఫ్యాన్ అయ్యుండి, పైగా నీకు మహేష్ బాబు గారు ఇష్టం, రిలీజ్ రోజు ఆయన సినిమా అంతా నువ్వు ఎగ్జైట్మెంట్లో తీస్తున్నావు, తెలియక చేసే పనుల వల్ల మన హీరో సినిమా అట్లే మన సినిమా, మన తెలుగు ఇండస్ట్రీ సినిమా కదా, అది వెళ్ళిపోవట్లేదా?
హ్మ్.
ఇప్పటికే పైరసీలకు బాధపడుతున్నాం, ఆడియన పైరసీ చేస్తే ఎట్లా, మళ్ళీ అదొక ఇబ్బంది కదా.
యాహ్! ఇబ్బంది.
మనం ట్విట్టర్స్లోను చిన్న చిన్న షార్ట్స్ పెట్టేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టేసి రిలీజ్ సినిమాకి చేయకండి అంటున్నాను నేను.
హ్మ్.
అట్లీస్ట్ దాన్ని ఒక వారం రోజులు బతకనే వారం రోజులు ఫోన్స్ మీరు సినిమా చూసినప్పుడు మీరు అయినా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కదా సినిమాని ఎంజాయ్ చేయాలి. ఓపెనింగ్లో ఒక ఎంజాయ్, ఒక టైటిల్ కనీసం అట్లీస్ట్ ఆరుపులు, ఆ పేపర్స్ ఎగరడం, నీకు మజా కావాలి, ఒక సినిమా మొత్తం దాన్ని దించవే అంటాను నేను, ఆ ఫోన్ దించవే మొత్తం అలాగే వెనకాల ఉన్నోడికి ఇరిటేషన్ వస్తుంటుంది.
హైలైట్. అంటే అహా! ఖచ్చితంగా ఆ టైటిలో లేదన్నా ఎలివేషన్ ఏదైనా పడుతున్నాయంటే సర్రని ఇట్లా లేస్తాయన్నమాట.
అంతే సార్.
అంటే హ్మ్.
ఇప్పుడు నేను రజనీకాంత్ గారి సినిమాకి వెళ్ళా, హై జుమ్ సూపర్ స్టార్ అని అలా వచ్చింది అనుకో, నేను పిచ్చెక్కిపోతుంటుంది.
యాహ్! ఒక గూస్ బంప్స్ మూమెంట్స్ వచ్చేస్తుంటాయి.
అలా పెడతా ట్యాంగ్ టడాంగ్ అలా వస్తుంది, అలా పెడతాం మనం అలా, అది కిక్.
హ్మ్.
ఓకే అయిపోయింది. నేను మళ్ళా ఇంకా ఆయన వచ్చి ఆయన మాట్లాడి అవి నేను చూడాలి కదా, నేను ఎవరికో చెప్పుకోవడం, నేను నా టికెట్ డబ్బులు కొనుక్కుని నేను సినిమా చూడాలి కదా.
హ్మ్.
That's what I'm saying అండి.
అంటే మీ కెరియర్‌లో హైలైట్స్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటుంటే గుండె జారి గల్లంతైంది ఎందుకులే బ్రో.
ఉన్నాయా?
అంటే మీరు ఇంకా అది నేను చేసింది మనకు ఎప్పుడు అప్రిషియేట్ మనం చేసుకోం.
నాకేం కిక్ వచ్చే పని నాకు పర్సనల్గా ఏమనిపించలే.
ఏమనిపించలేదా?
ఆహా, నాకు ఆనందాన్ని ఇచ్చింది. నేను నా బలాలు నేను చూపించుకున్నది ఏం రాలే, లేదు.
ఇప్పటి వరకు? ఓకే. సరే.
అంటే ఇది కాదు నా స్ట్రెంగ్త్, నా స్ట్రెంగ్త్ అంటే అలాగే చేసేసా నేను, నాకు ఇచ్చారు బాబోయ్, అది మీకు కన్వే అయింది.
మాకనిపించింది మేము మాట్లాడుకుంటాం. హ్మ్.
డైరెక్టర్స్ మనకి ఇచ్చింది, రైటర్స్ మనకి ఇచ్చింది, it's very okay, I'm very happy that.
yeah!
But what I mean to say like మనం అనుకున్నది ఒకటే అనుకుంటాం కదా. ఇప్పుడు మీరు ఇది కాదు, మీకు ఇంకోటి ఏదో ఉంది, అది బీబీసీ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, లేకపోతే మీరు హీరో అవ్వచ్చు, అది ఒకటి లోపల ఒకటి ఉంటుంది కదా, దాంట్లో కనీసం ఒక ఇన్ అవ్వాలి కదా మనం.
హ్మ్. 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 Yeah!
That's what I'm saying.
Okay.
నేను అంత ఇన్ అవ్వాలి. బట్ నేను చిరంజీవి గారి ముందు చేసిన కౌన్ బనేగా కరోడ్పతి నా లైఫ్లో.
యాహ్! నేను మాట్లాడాలనుకున్న 3 పాయింట్‌లో వన్ ఆఫ్ the point అదే అనమాట.
యా, మీరు చెప్పండి అయితే మీ flow.
Okay. So, first 'గుండెజారి గల్లంతైందే' మాట్లాడుకుందాం.
Yeah, it's gay role. Yeah,
yeah! కానీ దాని తర్వాత ఆ కైండ్ ఆఫ్ రోల్స్ అనేది ఆటోమేటిక్‌గా వచ్చినా కానీ వదిలిపెట్టేసుకోవడానికి రీజన్ ఏంటి? డబ్బులు కూడా బాగా ఇస్తా అన్నారుగా.
Monotony bro, monotony.
మోనోటోనీగా.
అది మొనాటిని కాదు, మీరు అడగడం నేను చెప్పడం, ఇది చాలా ఇంటర్వ్యూస్లో అయిపోయింది అందుకే నేను అన్నా.
నేను అడగడం <laughs> కొన్ని పాయింట్స్ అన్నా చెప్పకపోతే ఆగదు బ్రో.
లేదు, మొనాటిని నేను చేసింది మనకి అంటే స్టీరియో కైండ్ ఆఫ్ ఇది అయిపోకూడదని.
యాహ్! హ్మ్.
సాయి కుమార్ గారు పోలీస్ స్టోరీ చేశాక వందల సినిమాలు పోలీస్ కథలు వచ్చేసి, అర్జున్ రెడ్డి సినిమాలు అంటే అర్జున్ రెడ్డి వచ్చేస్తే ప్రతి దాంట్లో ప్రకాష్ రాజ్ గారు అదే తండ్రి క్యారెక్టర్ చేయడానికి కమల్ హాసన్ కాదు కదా ఎవరు కూడా.
హ్మ్. యాహ్!
కమల్ హాసన్ గారే రిపీటెడ్గా చేయలేడు. సాగర సంగమమే నాన్ స్టాప్గా భరతనాట్యం క్యారెక్టర్ చేస్తే ఇరిటేషన్ వస్తుంది మనకి, అంతే కదా.
హ్మ్.
అఫ్కోర్స్ అంతే కదా.
యాహ్!
తండ్రి క్యారెక్టర్ చేసి చేసి ప్రకాష్ రాజ్ గారు ఒక నిడివిలో మనకి బాగా అనిపిస్తుంది.
హ్మ్.